ప్రస్తుతం మనం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి రైతన్న ఒక డైరీ ఫామ్లో ఇక్కడ మనం ఉన్నాం. రైతన్న డైరీ ఫామ్లో ఇక్కడ మనకి మనం తీసుకునేటువంటి పాలు స్వచ్ఛమైనటువంటి పాలు ఉండాలి, అది హెల్దీ మిల్క్ ఉండాలి అంటే దాన్ని ఉత్పత్తి చేసేటువంటి పశువు కూడాను చాలా హెల్దీగా ఉండాలి. పశువు హెల్దీగా ఉండాలి అంటే తీసుకునేటువంటి ఆహారం హెల్దీగా ఉండాలి. సో ఈ విషయాలన్నీ కూడాను మనం Raithanna dairy managing director KNR Kamma Nagamalleswara Rao గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రస్తుతం మన దగ్గర డైరీలో అసలు ఎన్ని పశువులు ఉన్నాయి, ఏమేమి బ్రీడ్స్ మీరు మెయింటైన్ చేస్తూ ఉన్నారు, ఏంటి అసలు మీరు వాటి హెల్త్ విషయంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, అది సీజనల్గా ఇది ఒక్కసారి సమగ్రంగా మాకు కొంచెం అవగాహన మా వినియోగదారులకి ప్లస్ ఈ డైరీగా ఎవరైతే ఈ మధ్యకాలంలో వస్తూ ఉన్నారో కొత్తగా IT నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు రైతు బిడ్డల కంటే, మా తాత చేశాడు కాబట్టి వచ్చేటువంటి IT తరం ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా అర్థమయ్యేటువంటి విషయంగా సమగ్రంగా కొంచెం వివరించండి సార్.
అవును. ఇప్పుడు చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. రేపు కొత్తగా పెట్టబోయే వాళ్ళకి కానీ, లేదంటే మా పాలు కొనే పాల వినియోగదారులకు కానీ మేము చెప్పేది ఏంటంటే, ఇది వచ్చేసరికండి మన గుజరాత్ బ్రీడ్ అనమాట. దీన్ని మా జాఫరాబాదీ అంటారండి. ఇది పూటకు వచ్చేసరికి 14 నుంచి 15 లీటర్ల పాలు ఇస్తుంది.
ఓ
తర్వాత మీకు ఎలాంటి అడవి జాతి గేదె అండి ఇది. అడవి జాతి గేదె కావటం వల్ల చాలా ఇమ్యూనిటీ, బాడీలో చాలా ఇమ్యూనిటీ ఉంటుంది.
లెవెల్
అసలు రోగం వచ్చే సమస్యే లేదండి దీనికి.
సహజ లక్షణం, దేవుడిచ్చిన ప్రసాదం.
సహజ దాని దేవుడిచ్చిన సహజ, ఎందుకంటే అది అడవి నుంచి ఇంపోర్ట్ అయింది. అడవి నుంచి వచ్చిన గేదెల్ని చేసి దాని ద్వారా అండి ఫ్యాట్ కూడా కొవ్వు పర్సెంట్ కూడా 8% ఉంటుందండి ఫ్యాట్. ఈ ఒకప్పుడు రోజులు ఏంటంటే మన నాటు ఆవులో 8% 9% ఫ్యాట్ వచ్చేదండి. ఆవు పాలల్లో జనరల్గా ఫ్యాట్ తక్కువ ఉండిద్ది అనుకుంటారు అందరూ. ఆవు పాలు అంటే సంకర జాతి ఆవు పాలల్లో మాత్రమే ఫ్యాట్ తక్కువ ఉంటుందండి.
ఓకే,
దేశవాళీ ఆవుల్లో, నాటు ఆవుల్లో కూడా 8, 8.5 వరకు ఫ్యాట్ వచ్చిందండి గతంలో. అలాంటి పాల ఉత్పత్తి అండి.
బ్రీడ్
అంటే ఎందుకు చెప్తున్నామంటే అండి, వీటిని ఒక మనిషి డైరెక్ట్గా తీసుకునే ఆహారం, బలవర్ధకమైన ఆహారం ఏముందండి? ఒక రైతు, ఒక మనిషి ఎవరైతే ఒక వినియోగదారుడు ఉన్నాడో, ఒక వినియోగదారుడు కానీ వినియోగదారుడు పిల్లలు కానీ ఎవరైనా సరే వాళ్ళు తీసుకునే ఆరోగ్యకరమైన ఆహారము, బలవర్ధకమైన ఆహారం ఏదైనా ఉందంటే పాలండి. పాలల్లో fat percent, protein percent, calcium అన్నీ ఉంటాయి కాబట్టి ఆ తాగే పాలను మంచి క్వాలిటీగా తాగటం వల్ల కస్టమర్కి లాభం జరిగిద్దండి.
సంపూర్ణ ఆహారం అన్నారు.
అది కాకుండా మేమేం చేస్తామంటే అండి, మంచి మిశ్రమ దానాలన్నీ ఇస్తామండి. మేము ఆల్రెడీ మొత్తం మీకు చూపిస్తాము. ఈ మిశ్రమ దానాలతో పాటుగా సరే బై మిస్టేక్ ఎక్కడైనా ఒక గేదెకి ఫీవర్ వచ్చింది అనుకుందాం, వచ్చినప్పుడు 1-2 రోజులు ఆ పాలను తీసుకెళ్ళి పారబోసేస్తాం.
ఓ
ఎందుకంటే ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్స్ ఉన్న మిల్క్ని మేము అసలు ముందు దాంట్లోకి రానివ్వం. ఇది మా డైరీ ఫామ్లోనే కాదండి, మాకు పంపించే పాల రైతులకు కూడా మేము మా సూపర్వైజర్ల ద్వారా లేదంటే మా వాళ్ళ ద్వారా మేము ఇదే విధంగా మేము ట్రైన్డ్ చేస్తామండి. విలేజ్ లెవెల్లో తిరుగుతాం, తిరిగి రైతులకు కూడా ఇది ఇంజెక్షన్ చేయొద్దు, ఇంజెక్షన్ చేస్తే కూడా మీరు తీసుకొచ్చి ఆ కాలంలో బారబోసి ఒక 50 రూపాయలు తీసుకెళ్ళండి డబ్బులు, ఊరికొద్దు. ఎందుకంటే అండి అసలు మామూలుగా గేదెకైతే జ్వరం రాగానే పాలు తగ్గిపోతాయండి, వాడు పోసే పాలే తక్కువ.
ఓకే.
కానీ వాడేం చేస్తాడు, ఆ పాల కోసం కూడా కక్కుర్తిపడి ఈ దీంట్లో పోద్దాం అనుకుంటాడు.
ఓకే.
కానీ ఆ పాలు ఎవరు తాగుతారండి? ఆ పాలు సిటీలో ఉన్న వాడి పిల్లాడే తాగుతాడు,
అవును, ప్యాకెట్ రూపంలో మళ్ళీ వాడికి వెళ్తుంది.
వాడికి వెళ్తాయి. కానీ నువ్వేం చేస్తున్నావు, ఇక్కడ నీ 50 రూపాయల కోసం నీ కొడుకు ఆరోగ్యాన్ని, నీ కూతురు ఆరోగ్యాన్నో, నీ మనవడు ఆరోగ్యాన్నో బదనాం చేస్తావు. అంటే రైతు వారీగా కూడా తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం అండి ఇది.
అంశం.
ఎందుకంటే ఒక రైతు స్థాయిలో 50కి 100కి ఇబ్బంది పడితే మామూలుగా మనం జనం ఆరోగ్యం ఏం చేస్తాం? ఇప్పుడు మనకి నిజాయితీగా రేటు రావాలని కోరుకోవాలండి ఏ రైతైనా. కానీ మనం ఇలాంటివన్నీ చేసి మనకు డబ్బులు రావాలనుకుంటే రావదండి. మామూలుగా వాడు ఆరోగ్యం పోయిందనుకోండి, అక్కడ ఉన్నాడు ఆరోగ్యం, ఇక్కడి నుంచే 2 లక్షలు తీసుకెళ్ళి పెట్టాలి మళ్ళీ అక్కడ. అందువల్ల ఏంటంటే మేమేందంటే స్వచ్ఛమైన పట్టి గజ్జి ఇస్తామండి, డ్రై పౌడర్ ఇస్తాం.
ఓకే.
మేము ఇచ్చే దానాల్లో అన్ని రకాల శనగపొట్టు, మినప్పొట్టు, కందిపొట్టు అన్నీ ఉంటాయండి.
ఓకే. న్యూట్రియంట్స్.
ఇవి కాకుండా అన్ని రకాల ఇవి ఇస్తాం. మెడిసిన్ వాల్యూస్ మేము న్యాచురల్ ఫుడ్లో ఇస్తామండి. కాల్షియం కానీ లేదంటే ప్రోటీన్ కానీ దానికి కావాల్సిన ఏదైనా సమతుల్యం అయిన ఆహారం ఏదైతే ఉంటుందో దాని బాడీకి కావాల్సినంత కూడా న్యాచురల్ ఫుడ్డింగ్ ద్వారానే ఇస్తాం. మేము ఎక్కడా కూడా మందులు వాడం.
ఓకే.
మందులు వాడి మందుల ద్వారా దాన్ని ప్రొడ్యూస్ చేయాలని అది లేదండి. దానివల్ల ఏంటంటే మా పాలు ఇంత గ్యారంటీగా ఇంత క్వాలిటీగా ఉంటాయని ఖచ్చితంగా చెప్పగలం. మీరు ఒకసారి గేదెలను కూడా చూడండి. ఇవి జాఫరాబాదీ అండి. ఈ జాఫరాబాదీ ఇవి మనకు ముర్రా తొలచూరు పడ్లండి. ఈ మొత్తం కూడా ఈ వరుస వరుస చూడండి, ఒకసారి చూడండి అండి.
ఇప్పుడు అది కావాల్సినంత ఆహారం తీసుకొని పూర్తిగా రెస్ట్ మోడ్లో ఉన్నాయన్నమాట. అది అరిగించుకునే పరిస్థితిలో ఉన్నాయండి గేదెలు మొత్తం కూడా.
నెమర్లు
మీరు చూస్తే ఏ ఒక్క గేదెలో కూడా రోగకారక లక్షణాలు కానీ లేదంటే ఏదైనా అనారోగ్యమైన ఇలాంటి విధానాలు కానీ చూడండి, ఏ ఒక్క గేదెలో కూడా డల్నెస్ కానీ ఎక్కడైనా ఎంత యాక్టివ్గా ఉంటుందంటే పశువు, ఇది న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం వల్ల మాత్రమే సాధ్యపడుద్దండి. సార్ ఒక్కసారి చూడండి, అది ఎంత హ్యాపీగా కడుపుబరిగా తిని ఎలా నెమరేస్తుందో చూడండి. అది నెమరేసే దాన్ని బట్టే దాని హెల్త్ కండిషన్ అనేది మనకి క్లియర్గా అర్థమవుతుందండి. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే అండి, అది ఎంత హెల్దీగా ఉందనేది అక్కడ పనిచేసే వర్కర్ గమనించినా గమనించకపోయినా ప్రతిరోజు ఉదయం వచ్చి ఒకసారి డైరీ ఫామ్ మొత్తం తిరగడం వల్ల మనకి ఈ పశువుల ఆరోగ్యం ఎలా ఉందనేది అది తినే ఆహారము లేదంటే అది వేసే నెవరిని బట్టే మనకు క్లియర్గా అర్థమవుతుందండి. మీరు వచ్చేసరికండి ఇప్పుడు ఏదైతే మనం చూసామో ఈ బ్రీడ్స్ అన్నీ, ఈ జాఫరాబాదీ కానీ లేదంటే ముర్రా కానీ వీటిని సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే మనం భవిష్యత్తు తరాలకి కావలసిన కొత్త ఏదైతే రేపు రాబోయే రోజుల్లో వచ్చే వాళ్ళకి హై ఈల్డర్స్, ఎక్కువ పాలిచ్చే ఎక్కువ గేదె పాలిచ్చే గేదెల్ని మనం మార్కెట్లో వాటికి పుట్టే దూడల ద్వారా మనం మార్కెట్కి సర్వీస్ చేయడం కోసం లేదంటే రేపు రాబోయే తరాలకి మనం అవగాహన కల్పించడం కోసం మాత్రమే ఈ బ్రీడ్స్ అనేవి సెలెక్ట్ చేసుకున్నామండి. నాటు గేదెని చేసుకోవడం వల్ల ఏంటంటే నాటు గేదె తక్కువ పాలు ఇచ్చిద్దండి, తక్కువ పాలు ఇచ్చిద్ది. దాని జన్యుపరంగా దానికి పుట్టే దూడలు కూడా మళ్ళీ అలాంటి ఇవే పుడతాయండి. కానీ బేసిక్గా ఇదేంటంటే ఇది అడవి జాతి, దేశవాళీ అడవి జాతి గేదె అండి.
దేశవాళీ.
అడవి జాతి గేదె కావటం వల్ల దీనికి ఉండే లక్షణాలే చాలా పవర్ఫుల్గా ఉంటాయండి. ఎక్కడ రోగాలు రావటం కానీ లేదంటే ఇది కాదు, దాన్ని కూడా మళ్ళీ మనం సెక్సెడ్ సెమన్ చేయటం ద్వారా మళ్ళీ మంచి దూడలను పుట్టించి ఆ దూడల ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుతూ భవిష్యత్తులో ఎవరైనా డైరీ ఫార్మ్స్ పెట్టాలనుకునే వాళ్ళకి ఇది సపోర్టింగ్గా చేయటం కోసమే మేము ఈ జాతి గేదెల్ని సెలెక్ట్ చేసుకున్నాం. మేమేంటంటే అండి ఇక్కడ ఉండే గేదెలకు కానీ లేదంటే దూడలకు కానీ మేము ఇచ్చే ఫీడ్ కానీ లేదంటే మేము ఇచ్చే మెడికల్ వాల్యూస్ కానీ ఇవన్నీ కూడా స్వచ్ఛమైన పాలు, పాల ఉత్పత్తులు తయారు చేయడానికి మంచి పాల దిగుబడిని పెంచడం కోసం తోడ్పాటిస్తాయండి. దాని ద్వారా ఏంటంటే మేము మార్కెట్లో 100% క్వాలిటీగా క్లియర్గా మంచి మంచి ఉత్పత్తుల్ని ఇవ్వడం కోసమే మేము ఈ డైరీ ఫార్మ్స్ అండి. ఇవే కాదండి, భవిష్యత్తులో ఎవరైనా మంచి డైరీ ఫామ్ పెట్టుకొని ఆ గేదెల ఫామ్ తోటి మేము ముందుకు వచ్చే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు కూడా మేము మా వైపు నుంచి అందిస్తాం. వాళ్ళ పాలు తీసుకొని మంచి రేట్లు ఇవ్వడానికి కూడా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటాం.
సో పాల వినియోగదారులందరూ కూడా విన్నారు కదా కేఎన్ఆర్ గారు చెప్పినటువంటి మాటలు. కాబట్టి మీరు తాగేటువంటి స్వచ్ఛమైన పాలు మీకు రావాలి అన్నా, లేదా మీరు స్వచ్ఛమైనటువంటి పాలు ఉత్పత్తి చేయాలన్నా ఎవరు చేస్తున్నారో, ఎక్కడి నుంచి వస్తున్నాయి, దాని పూర్వపరాలు తెలుసుకున్న తర్వాతే మీరు ఆ పాలని ఉపయోగించడం ద్వారా మీరు మంచి ఆరోగ్యాన్ని, దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోగలరు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి పాల వినియోగదారు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పాలు ఎవరైతే ఉత్పత్తి చేస్తూ ఉన్నారో ప్రజారోగ్యాన్ని తీసుకుని దృష్టి పెట్టుకుని స్వచ్ఛమైనటువంటి మంచి పాలు ఉత్పత్తి చేస్తున్నాం, మనకు తగినటువంటి రేటు రావట్లేదు అనుకున్నా, లేదా వాళ్ళ పాల ఉత్పత్తిలో అధిక దిగుబడి, నాణ్యమైనటువంటి దిగుబడి సాధించాలన్నా దానికి కావాల్సినటువంటి సలహాలు, సహకారాలు, సూచనలు అందించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి రైతన్న డైరీ నిర్వాహకులు కేఎన్ఆర్ గారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ సూచనలను మీరు తీసుకొని ఈ డైరీ రంగంలో అభివృద్ధి చెందాలనేటువంటి వారు మార్టూరులో ఉన్నటువంటి రైతన్న డైరీ కేంద్రం వద్ద కేఎన్ఆర్ గారిని సంప్రదించగలరు.